తాను మోడీ కూతుర్ని అని మొదలెట్టి అందులో చిన్న ట్విస్ట్తో క్లారిటీ ఇచ్చిన గుజరాతీ నటి, హాట్ మోడల్ అవని మోడీ పాపులారిటీ తెగ పెరుగుతుందట. మోడీ గ్రాఫ్ పెరుగుతున్న కొద్దీ అవని గ్రాఫ్ కూడా పెరుగుతుందట. మొన్న యూపీ ఎన్నికల్లో బీజేపీ అద్భుత విజయం అందుకున్న తర్వాత అవని మోడీ పాపులారిటీ కూడా బాగా పెరిగిందట. అందుకు కారణం ఆమె 2 ఏళ్ల కిందట చేసిన వ్యాఖ్యలే. తాను మోడీ కూతుర్నని ఆమె అప్పట్లో చెప్పడం, అప్పటి నుంచి ఆమె ఎక్కడ కనిపించినా మీడియా ప్రజలు ఆమెను మోడీ కూతురు అంటూ సంబోధిస్తుండటంతో ఆమె పాపులారిటీ మరింత పెరుగుతుంది. 2 ఏళ్ల కిందట ఓ సందర్భంలో అవని తాను ప్రధాని మోడీ కూతుర్నని చెప్పింది. దేశమంతా షాక్ గురైన సమయంలో వెంటనే ఆమె తానే కాదు దేశంలోని ప్రతి ఆడపిల్ల మోడీ కూతుర్నేనంటూ ట్విస్ట్ ఇచ్చింది. దేశంలోని అమ్మాయిలందరికీ ఆయన తండ్రి లాంటి వారన్నది ఆమె అభిప్రాయం. మీ పేరు వెనక మోడీ ఉంది, మీరు ప్రధాని నరేంద్ర మోడీకి బంధువా అంటూ మీడియా అడిగిన ప్రశ్నకు అలా సమాధానం ఇవ్వగా ఇప్పటికీ ఆ విషయం ఇంకా జనం నోళ్లలో నానుతూనే ఉంది. ఒక చిన్న సమాధానంతో దేశమంతటి దృష్టిని ఆకర్షించిన ఆమె అప్పటి నుంచి మోడీ ఏ విజయం సాధించినా ఏదో ఒక రకంగా మీడియా ఆమెను టచ్ చేయడం, ఆమె ఏదో చెప్పడం ఇలా జరుగుతూ తెగ పాపులర్ అవుతుంది. కాగా అవనిది కూడా గుజరాతే. మోడీతో ఎలాంటి బంధుత్వం లేని ఆమె క్యాలెండర్ గర్ల్స్ అనే ఒక సినిమాలో నటించింది. అది సంగతి.